MRPS పోరాట ఫలితంగానే వికలాంగులకు 3000 నుంచి 6000 పెన్షన్ పెరిగిందని MRPS, VHPS నేతలు అన్నారు. ఈ సందర్భంగా చంద్రబాబు, మందకృష్ణ ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశారు. అన్నమయ్య జిల్లా మదనపల్లి టౌనులోని బెంగళూరు బస్టాండ్ సర్కిల్ నందు కృష్ణమాదిగ అదే చంద్రబాబు ఫోటోలకు పాలాభిషేకం చేసి స్వీట్స్ పంచుతూ తమ ఆనందాన్ని పంచుకున్నారు. VHPS అధినేత మందకృష్ణ మాదిగ వికలాంగుల పెన్షన్ 3000 నుంచి 6000 పెంచాలని ముఖ్యమంత్రికి చంద్రబాబుకి విజ్ఞప్తి చేయగా కూటమి అధికారంలో రాగానే ఆ హామీని నెరవేర్చిందని కృతజ్ఞతలు తెలియజేశారు. VHPS మాజీ జిల్లా అధ్యక్షుడు షేక్ మౌలాలి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి MSP జాతీయ నాయకులు S.నరేంద్రబాబు, VHPS మాజీ జిల్లా అధ్యక్షులు మౌలాలి, MRPS జిల్లా అధ్యక్షులు రవిలు మాట్లాడారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా వికలాంగుల సమస్యలపై మందకృష్ణ నాయకత్వంలో VHPS అలుపెరగని పోరాటం చేసి 200 పెన్షన్ని 3000కు పెంచే విధంగా గత ప్రభుత్వంలో పోరాడిందని తెలిపారు. పెరిగిన నిత్యావసర ధరలు నేపథ్యంలో వికలాంగుడు నెల రోజులు ఆత్మగౌరవంతో బతకాలంటే 3000 సరిపోవని 6000 పెంచాలని డిమాండ్ చేస్తూ VHPS పోరాటాన్ని మందకృష్ణన్న విజ్ఞప్తిని మానవీయ కోణంలో అర్థం చేసుకొని చంద్రబాబు అధికారంలోకి వస్తే 6000 పెంచుతానని హామీ ఇచ్చారని, నేడు అధికారంలోకి